పోతురాజు భూతాలు. బొందల చెరువు గ్రామంలో ఉండే పోతురాజు పేరు మోసిన భూతమాంత్రికుడు. అతడి పేరు చెబితేనే చాలు దయ్యాలు భూతాలు ఊరి పొలిమేరలు దాటి పారిపోతాయని జనం గట్టిగా నమ్మేవాళ్ళు. ఆయన భార్య అన్నపూర్ణమ్మ బహుదొడ్డ ఇల్లాలు, సార్థక నామధేయురాలు. పోతురాజు స్వభావం అతడి భార్య స్వభావానికి పూర్తి వ్యతిరేకం. తన ఇంటిలో వండిన వంటకాల వాసన వీధిలోకి తగిలినందుకే బాధపడతాడు, భార్యపై మండిపడేవాడు. ఒకనాటి సాయం సంధ్య వేళ నలుగురు వ్యక్తులు అన్నపూర్ణమ్మ ఇంటికి వచ్చారు. వాళ్ళు ఆమె పుట్టింటి తరపున దూరపు బంధువులు. అమ్మా, చాలా దూరం నుంచి వస్తున్నాం, ఇంకా ఎంతో దూరం పోవాల్సి ఉంది, బాగా అలసిపోయాం. ఈ రాత్రికి ఇంత భోజనం ఏర్పాటు చేశావంటే తిని మా దారిన మేం పోతాం అన్నారు వాళ్ళు అన్నపూర్ణమ్మతో. అలాగే, మీరు కాసేపు ఆ అరుగు మీద విశ్రాంతి తీసుకోండి, వంట సిద్ధం చేస్తాను అంటూ వంట ప్రయత్నంలో పడింది అన్నపూర్ణమ్మ. ఆమె భర్త పోతురాజు 4 కోసుల దూరంలో ఉన్న ఏదో ఊరిలో ఎవరికో భూతం పట్టిందని కబురు అందగా దాని అంతు చూడడానికి వెళ్ళాడు. భర్త తిరిగి వచ్చేలోగానే వచ్చిన అతిథులకు భోజనం పెట్టి పంపగలనన్న ఆలోచన కొద్దీ వాళ్లను ఉండమన్నది అన్నపూర్ణమ్మ. అలా కాక పోతురాజు పెందలకాడే ఇంటికి తిరిగి రావడం జరిగితే వచ్చిన అతిథులు ఈ రాత్రి అన్నానికి బదులు బడిత దెబ్బలు తినగలరన్న సంగతి కూడా ఆమెకు తెలుసు. అన్నపూర్ణమ్మ క్షణాల మీద వంట పూర్తి చేసి అతిథులకు వడ్డన చేసింది. వాకిటి తలుపులు గడియ వేసింది. తలవని తలంపుగా భర్త వస్తాడేమోనన్న అనుమానం కొద్దీ కిటికీలోంచి వీధిలోకి చూడసాగింది. అతిథులు ఆవురావురమంటూ భోజనాలు చేస్తున్నారు. ఇంతలో వీధి మలుపులో కుక్కలు పెద్దగా మురిగాయి. అన్నపూర్ణమ్మ ఊహను నిజం చేస్తూ పోతురాజు వీధి మలుపు తిరుగుతూనే చేతిలో ఉన్న రాగికట్ల కర్రతో అందుబాటులో ఉన్న కుక్కనొకదాన్ని గట్టిగా కొడుతూ, ఊరకుక్కలకేం తెలుసు భూతాల పోతురాజు మంత్రశక్తి అంటూ గట్టిగా అరిచాడు. అప్పటికి అతిథుల భోజనాలు పూర్తి కావస్తున్నాయి. అన్నపూర్ణమ్మ వెంటనే కిటికీ రెక్కలు మూసి అతిథులతో, అయ్యా, మీ భోజనాలు వేగరం కానివ్వండి, నా భర్త వస్తున్నాడు. ఆయన స్వభావం ఎంత కఠినమైనదో ఆ భూతప్రేతాలకు, గ్రామంలో వాళ్లకు, నాకు మాత్రమే తెలుసు. ఇంట్లోకి వచ్చి చూశాడంటే మీకు నాకు బడిత పూజ తప్పదు. నేను పెరట్లోకి వెళ్ళిపోతున్నాను. నా భర్త వచ్చి తలుపు కొట్టినా మీ భోజనాలు అయ్యే వరకు తలుపు తీయకండి. ఆ తరువాత ఈ దీపం ఆర్పి తలుపు తీస్తూనే వాయు వేగంతో బయటకు పరిగెత్తండి. అమావాస్య చీకటి, జాగ్రత్త సుమా అంటూ పెరట్లోకి వెళ్ళిపోయింది. కేక వేసి 1-2 క్షణాలైనా తలుపులు తెరచకపోయేసరికి ఒసే ఇల్లాలా అంటూ తలుపుల మీద గట్టిగా బాదాడు పోతురాజు.
ఆ మరుక్షణం కిర్రుమనే పెద్ద శబ్దంతో తలుపులు బార్లా తెరుచుకున్నవి. ఇంటి లోపలంతా చిమ్మ చీకటి. ఆ చీకటిలోంచి నాలుగు ఆకారాలు వేగంగా ముందుకు దూసుకువచ్చి అడ్డంగా నిలబడి ఉన్న పోతురాజును నేలకు పడదోసి అతన్ని తొక్కుకుంటూ చీకట్లోకి పారిపోయాయి. చచ్చాన్రా బాబో అంటూ పోతురాజు పెద్దగా కేకవేసి, ఏమిటివి, మనుషులా భూతాలా అంటూ లేవబోయి బాధతో చతికిలబడి కాలు విరిగినట్ట చెయ్యి బనికినట్ట అనుకుంటూ, ఏమే ఇల్లాలా, నువ్వెక్కడ అఘోరిస్తున్నట్టు అంటూ మరింత పెద్దగా కేక పెట్టాడు. ఇదిగో వస్తున్నా అంటూ అన్నపూర్ణమ్మ ఒక ప్రమిదలో దీపం వెలిగించుకొని భర్త దగ్గరకు వచ్చి, ఇదేమిటి గుడ్డల నిండా సొరకాయ పులుసు మరకలు, తల మీద చిరిగిన విస్తరాకు, ఆహా ఇదంతా వాటి పనే అన్నది ఆశ్చర్యపడుతూ. ఆ సరికి పోతురాజు మూలుగుతూ లేచి నిలబడి, ఏమిటి వాటి పనే అంటూ ఇంట్లోకి వచ్చి అక్కడ నేల మీద చిందరవందరగా పడి ఉన్న అన్నం కూరలు చూస్తూ, ఏమే నేను ఇంట లేకుండా చూసి దారిన పోయే వాళ్ళందరినీ పిలిచి సంతర్పణ చేశావా అంటూ పట్టరాని కోపంతో తాటి ఎత్తున లేచాడు. అన్నపూర్ణమ్మ చేతిలో ఉన్న ప్రమిదను అందుబాటులో ఉన్న ముక్కాలిపీట మీద పెట్టి, మీరు ఎన్నైనా అనండి, పొద్దునే ఏ పుణ్యాత్మురాలి ముఖం చూశానో నా పసుపు కుంకాలు నాకు దక్కాయి అన్నది. అదేమిటే, నేను అడిగిన దానికి నువ్వనేదానికి ఏమిటి సంబంధం అంటూ ఏదో సందేహం కొద్దీ గొంతు తగ్గించాడు పోతురాజు. అన్నపూర్ణమ్మ లేని కన్నీళ్లను పమిట చెంగుతో తుడుచుకుంటూ, ఇప్పుడు బాధపడి లాభమేమిటి లేండి, మీరు ఈ భూతవైద్యం నేర్చుకోకుండా ఏ వ్యవసాయంలోనో వ్యాపార వృత్తిలోనో కుదురుకుంటే బావుండేది అంటూ ఏదో చెప్పబోతుండగా పోతురాజు ఆమెను అడ్డుకొని కోపంగా, ఏమిటి పొంతనలేని మాటలు, నిన్నేదైనా భూతం పట్టిందా అంటూ భార్యకేసి అనుమానంగా చూశాడు. అది ఏదో ఒక రోజున ఇది జరిగి తీరుతుంది. ఇప్పుడు జరిగిందేమిటో వినండి. మీరు పొరుగురుకు వెళ్ళి అక్కడ వాళ్లకు పట్టిన భూతాలను వదలగొట్టారు కదా, అవి తిన్నగా వాటి దారిన పోక మన ఇంటి మీదకు వచ్చి పడ్డాయి. అవి నన్ను నానా దుర్భషలాడుతూ, ఏమే భూతాల పోతురాజు ఇల్లాలా, మేము తీరని కోర్కెలు తీర్చుకోవడానికి కావలసిన తిండి తినడానికి మనుషులను ఆవహిస్తుంటే కుంటి గుడ్డి మంత్రాలు మా మీద ప్రయోగించి మాకు నిలువ నీడ లేకుండా చేస్తాడా నీ మొగుడు? ఇంటికి తిరిగి రాగానే ఏమి చేస్తామో చూడు. చచ్చుపుచ్చు తాళపత్రాలు, పురుగ్గొట్టిన వేపమండలాలు అలా కింద పెట్టగానే జయమంటూ మీద పడి నిలువునా విరుచుకు తింటాం. అప్పుడు గాని మా ఆకలి తీరదు అని నట్టింట్లో పీఠం వేశాయి అని చెప్పింది అన్నపూర్ణమ్మ. ఇది వింటూనే పోతరాజు జారిపోతున్న జుట్టుముడిని గట్టిగా బిగించి ఎక్కడవి ఎక్కడా అంటూ ఏదో మంత్రం ఉచ్చరించబోయాడు.
ఆగండి, అప్పుడే కథ అయిందా? ఆ భూతాల వాలకం చూస్తుంటే ఆకలితో నకనకలాడుతున్నట్టు కనిపించాయి. దానితో నాకు అవి తిన్నంత పని చేయగలవని నమ్మకం కలిగి గుండిగడు అన్నం, ఒక తట్ట నిండా కూరలు వండి వాటి ముందు కుంభం పోశాను. అవి తృప్తిగా తింటుండగా మిమ్మల్ని కరుణించి వదిలిపెట్టమని ప్రార్థించాను. అన్నీ అందుకు సరేనన్నట్టు తల ఊపాయి. గాని వాటిల్లో కుంటికాలు మెల్లకంటి భూతం మాత్రం నీ ముగుణ్ణి చింతనిప్పుల మీద కాల్చుకొని తినకపోతే నేను అడవిపాలెం ఎల్లమందనే కాదు అంటూ ఒంటికాలు మీద లేచి కోపంగా చిందులు ప్రారంభించింది. అంతలో మీరు రావడం, అవి నా మీద జాలి కొద్దో మీరంటే భయం వల్ల బయటికి పారిపోవడం జరిగింది అన్నది అన్నపూర్ణమ్మ. అలాగా అంటూ భూతాల పోతురాజు నిలువెల్లా వణికిపోతూ, ఆ భూతాల్లో ఎల్లమంద కూడా ఉన్నదన్నమాట, ఎంత గండం తప్పింది అని ఏవో మంత్రాలు వల్లిస్తూ పూజగదిలోకి పోయి తలుపులు బిగించుకున్నాడు. భర్త గదిలోకి పోగానే అన్నపూర్ణమ్మ ఒకసారి తృప్తిగా నిట్టూర్చి అంతకుముందు తను తిట్టిన భూతాలకు క్షమాపణలు చెప్పుకున్నది. ధన్యవాదాలు.